IPL 2025 ప్రారంభానికి ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో ఉన్న ఆటగాడు ప్రాక్టీస్ మ్యాచ్ల్లో సిక్సర్లు, ఫోర్లు కొట్టిన ఓ ప్లేయర్ను ఇప్పుడు కావ్యమారన్ జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున బరిలోకి దిగనున్నాడు. IPL 2025లో గాయపడిన Australia leg spinner Adam Zampa స్థానంలో యువ ప్లేయర్ రవిచంద్రన్ స్మరణ్ ఎంపికయ్యాడు. కర్ణాటకకు చెందిన యువ బ్యాట్స్మెన్ దేశీయ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. 21 ఏళ్ల స్మరణ్ ఇప్పటి వరకు 7 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఇందులో అతడు 64.50 సగటుతో 500+ పరుగులు చేశాడు. పంజాబ్పై డబుల్ సెంచరీ సాధించడం గమనార్హం. 2024లో లిస్ట్ ఏ క్రికెట్లో ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి అతడు 10 మ్యాచ్ల్లో 72.16 సగటుతో 2 సెంచరీలతో సహా 433 పరుగులు చేశాడు. అటు T20 ఫార్మాట్లోనూ తనదైన ముద్ర వేశాడు స్మరణ్. 6 మ్యాచ్ల్లో 170 పరుగులు చేశాడు. ఈ సమయంలో అతడి స్ట్రైక్ రేట్ 170. రవిచంద్రన్ స్మరణ్ మొదట ఆర్సీబీ ప్రీ క్యాంప్లో ప్రాక్టీస్ చేశాడు. అక్కడ అతడు 33 బంతుల్లో అజేయంగా 88 పరుగులు చేశాడు. కానీ తుది జట్టులో అవకాశం దక్కించుకోలేకపోయాడు. ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ బ్యాట్స్మెన్ను సొంతం చేసుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్లోకి స్మరణ్ ఎంట్రీ స్పిన్నర్ స్థానంలో ఉండవచ్చు. కానీ అతడు బ్యాటింగ్ శైలి జట్టుకు కొత్త దూకుడును ఇస్తుంది. స్మరణ్ను 30 లక్షల బేస్ ధరకు జట్టులోకి తీసుకుంది కావ్యపాప. మరోవైపు గాయం కారణంగా జట్టుకు దూరమైన రుతురాజ్ గైక్వాడ్ స్థానంలో యువ బ్యాట్స్మెన్ ఆయుష్ మాత్రమే ఎంపిక చేసింది చెన్నై సూపర్ కింగ్స్. అతన్ని 30 లక్షల రూపాయలకు జట్టులోకి చేర్చుకుంది.